ఎవరు సూత్రధారిగా ఉన్నారో వాడే పాత్రధారిగా ఉన్నాడు, ఎవరు పాత్రధారిగా ఉన్నాడో వాడే సూత్రధారిగా ఉన్నాడు.
పాత్రధారి. ఉమ్,
ఉన్నది ఒక్కడే అన్న తర్వాత సూత్రధారిగా ఉన్నప్పుడు సూత్రధారి అన్నాము, పాత్రధారిగా ఉన్నప్పుడు పాత్రధారి అన్నాము. అందుకే పాత్రగా ఉన్నవాడే సూత్రధారిగా ఉన్నాడు, సూత్రధారిగా ఉన్నవాడే పాత్రగా ఉన్నాడు కదా.
ఉమ్,
ఏది నిజమందు అంటే రెండు నిజమైనవి చెప్పాలి, రెండు అబద్ధమన్నా అన్న చెప్పాలి. ఒకటి నిజము ఒకటి అబద్ధం అంటే తేడా వస్తుంది. కానీ తానే ఒకవైపు చూసినప్పుడు ఒక సందర్భంలో పాత్రధారిగా కనిపించాడు, పాత్ర పాత్ర పాత్రను ధరించిన వాడిగా కనిపించాడు, పాత్రగా కనిపించాడు.
అవును, అవును. ఉమ్, ఆ, ఉమ్.
మరొక సందర్భంలో పాత్రే కాదు, పాత్రానికి సూత్రధారి కూడా తానే అని మరొక సందర్భంలో కనిపిస్తున్నాడు. ఆ ఒక్కడే టూ సైడ్స్.
అవి రెండు తేడా తెలియనప్పుడు మాత్రం సంఘర్షణకి లోనైంది.
కాబట్టి ఆ తెలిసిన వాడికి, అందు గురించి ఏం చెప్పారంటే తెలిసిన వాడికి అది సూత్రధారి, తెలియని వాడికి అదే పాత్ర పాత్రగా ఉన్నది.
ఆ,
కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. మనం గుర్తించవలసిందంటే ఏ ఉపాయం చేతనన్నా తాను దీని నుండి బయటపడడం అనేది ముఖ్య ప్రయోజనం.
ఉమ్,
కాబట్టి సరే, తత్కాలంలో ఈ పాత్రగా ఇలా ఉన్నామని పాత్రోచితంగా ఉన్నా ఇలా చెప్తున్నారు కదా అని గుర్తించినా వాడు బయటపడినట్టే దాని నుండి. నిజమనుకుంటే ఉన్న యాతన పాత్రగా గుర్తించినప్పుడు ఉండదు కదా. సూత్రధారిగా అయితే ఇంకెవరు చెప్పవలసిన అవసరం లేదు, దానికే తెలుస్తుంది ఆ విషయం.
ఉమ్, తెలియనప్పుడు ఈ రెండిటి మధ్య ఉన్న సంఘర్షణప్పుడు మాత్రం చాలా
సంఘర్షణ ఎందుకుంటుందంటే ఇది నిజం అనుకున్నప్పుడే ఉంటుంది. ఇది తత్కాలిక సత్యమని గుర్తించిన క్షణంలో మీకు సంఘర్షణ కూడా తత్కాలిక సత్యంలో భాగమైపోతుంది.
ఉమ్,
ఒకవేళ ఉన్నప్పటికీ తత్కాలంలో ఉన్న సంఘర్షణ కూడా తత్కాలంలో ఉన్నదే కదా, తర్వాత ఉండదు కదా అనే విషయాన్ని మీరు గుర్తించి ఉండగలుగుతారు.
అంటే ఆ సంఘర్షణ ఇక్కడ
అది స్టాండర్డ్గా చూస్తున్నారు. అసలు స్టాండర్డ్ అనేది సృష్టిలో లేనే లేదు.
ఉమ్,
మీరు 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 సువర్ణాక్షరాలతో లిఖి లిఖితం చేసి పెట్టుకోండి, స్టాండర్డ్ అనేది సృష్టిలో లేదు.
ఉమ్,
ఆ సువర్ణాక్షరాలు కూడా స్టాండర్డ్ కాదు,
ఉమ్,
అసలు లేవు.
అవును.
ఏమి స్టాండర్డ్ అంటే ఏది చూస్తుందో అది స్టాండర్డ్, ఏది చూడబడుతుందో అది టెంపరీ.
ఉమ్,
ఇంతే వేదాంత రహస్యము, ఇంతకు మించి లేదు.
ఉమ్,
ఏది చూస్తుందో ఏది తెలుసుకుంటుందో అది స్టాండర్డ్. ఆ స్టాండర్డ్ ఎప్పటి నుండి అనేదానికి వివరణ లేదు. ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు, ఇక ముందు కూడా చెప్పలేరు.
ఉమ్,
చూడబడేది మీకే తెలుస్తుంది. మీరు ఎదుర్కొంటూ ఉంటే ఉంటుంది, లేకపోతే ఉండదు.
మీకు తెలియబడేది మీరుంటే ఉంటుంది, మీరు లేకపోతే ఉండదు. మీరు అని సంబోధించే మీరు అలా ఉంది.
ఆ సంఘర్షణ పడుతున్నది ఆ టైమునంతా అదే విధంగా.
ఇంకా ఇంకా అంతా ఇంకా అదంతా వద్దు మనకి, అదంతా ఇదంతా సముద్రం అంత ఉంటుంది, మనకు అవసరం లేదు. ఎప్పటికప్పుడే ఏ క్షణానికి ఆ క్షణమే, ఎప్పటికప్పటిగానే చూసుకుంటూ పోతే చాలు. చూసుకుంటూ పో అంటే ఏంటి?
హ్మ్.
చూసుకుంటూ పోతే చాలదా అన్నారట ఎవరో స్వామి, ఇంకే స్వామి ఎవరో.
హ్మ్.
మరి అంతే కదా, చూసుకుంటూ పో అంటే చూడగా నీకే తెలుస్తుంది, ఊరికే చూడు ఎందుకు అలా ప్రశ్న వేస్తావని చిన్నప్పుడు మా నాన్నగారు నాకు తెలిసేది కాదు, ఏంట్రా చూడరా చూడరా అంటారు ఏంటని.
హ్మ్. హ్మ్. అదే. అవునండి.
ఈ చూ ఈ చూడటం అనే దాంట్లో నాకు సూత్రం ఉందన్నమాట, మనకు తెలియలేదు ఆ విషయం.
తెలియలేదు. హ్మ్.
ఇదేంటి ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా ఏమవుతుందంటే ముందు చూడు, మాట్లాడకుండా చూడు, నేను మూసుకుని చూడు, ఇట్లాగే చెప్పేవారు సమాధానం నేను చిన్నప్పుడు.
అవునండి. హ్మ్. పెద్దలు.
ఏదో ఎక్స్ప్రెషన్ వేసేవాళ్ళం, ఎక్స్ప్రెషన్ వేస్తుంటే ముందు చూడు, ఏమిటి చూస్తే ఎలా తెలుస్తుంది అని. అది చూడటం అంటే చూడడం అనేది దాని అర్థం.
హ్మ్.
చూస్తే అది అనుభవానికి అందుతుంది, దానికి ఒక సమయం ఉంటుంది, అది తెలుస్తుంది.
హ్మ్. బావుంది.
కాబట్టి చూచేవాడు చూడబడేది రెండు భాగాలుగా ఉంది సృష్టి. ఇంతకు మించి అవస్థలు అయ్యి లేవు. ఒకవేళ ఉన్నాయనుకుంటే అది భ్రమలో భాగంగానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చూచేవాడు ఉంటే చూడబడేది ఉంటుంది, తాను చూచేవాడుగా లేనప్పుడు చూడబడేది ఉండదు. ఏముంటుంది? గాఢ నిద్రలో ఉన్న మీరే ఉంటారు. మేల్కొన్న తర్వాత ఆ తానే, గాఢ నిద్రలో ఉన్న ఆ తానే చూసేదిగా ఉంటుంది, తత్కాలంలో చూడబడేదిగా ఏర్పడి కూడా ఉంటుంది. ఆ చూడబడేది తానే అని గుర్తుకు వచ్చేటంత వరకు చూచేవాడుగా ఉన్నానని గుర్తుగా తాను ఉన్నప్పుడు చూడబడేది కూడా చూచేవాడే అనేది జ్ఞప్తి సహజ లక్షణంగా మారుకుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే గాఢ నిద్రలో ఉన్న తానే మేల్కొన్న తర్వాత రెండు భాగములుగా విభజింపబడిందని, ఒక భాగము చూసేదిగా ఉందని, మరో భాగం చూడబడేదిగా ఉందని గుర్తించడం జరుగుతుంది. అక్కడ ఇంకా ఘర్షణ ఏముంటుంది? ఇంకా మొత్తం తానే అయిపోయి కూర్చుంది కదా, అలా పోతుంది.
లేదు. అవును. బ
మేల్కొన్న తర్వాత స్టార్ట్ అవుతుంది, నిద్రపోతే ఎండ్ అయిపోతుంది. ఏటి ఎండ్ అయిపోతుంది? ప్రపంచం ఎండగాడని చూసేవాడిగా తాను ఉండడు. చూచేవాడుగా తాను లేకపోవడం అనే అనుభవానికే గాఢ నిద్ర అని పేరు పెట్టుకున్న వచ్చి అదేంటో అర్థం కాక చూచేవాడు తానే అనే వ్యక్తి తనకు సహజ లక్షణంగా మారుకున్నప్పుడు చూడడం ఉపసంహరించుకోవడమే తన అసలు తత్వం అనేది తాను గుర్తించు తనకి అనుభవంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు చూడబడేదిగా తాను ఉన్నప్పుడు తెలియదు, చూచేవాడుగా ఉన్నప్పుడు మాత్రమే ఆ విషయం అనుభవంగా ఉంటుంది. చూడబడేదిగా ఉంటే ఆ పాత్రానుగుణమైనటువంటి అనుభవాలు ఉంటాయి. మళ్ళా ఏదుంటే అది ఒకవేళ ఉన్నప్పటికీ ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. పాత్రానుగుణమైనటువంటి అనుభవాన్ని గుర్తించండి చాలని మనకి మూల వైపుకి వచ్చి చెప్పిన వారు చెప్పిన మాట.
అంటే గాఢ నిద్రలో ఏమీ లేదు కదా గురువుగారు, ఏమీ తెలియట్లేదు, ఏమీ లేదు, అది ఏమీ లేదు అని చెప్పి ఆ
అని చెప్పేది ఎవరు? అదే ఎవరు చెప్తున్నారు ఆ మాట?
అది అదేంటంటే పైకొచ్చి
మీరు ఎవరు చెప్తున్నారని ప్రశ్నించుకోండి.
ఆ చెప్పేది అంటే అసలు అక్కడ ఏ ఏది తను
అదే మీరు గాఢ నిద్రలో రమగా మీరు లేరు కదా. గాఢ నిద్రలో మీరు రమగా లేనప్పుడు
ఆ ఆ
ఏమీ లేదు ఏమీ తెలియలేదు చెప్పారంటే దాని అర్థం ఏమని?
తానే
మీరు ఎవరుగానో ఏదిగానో ఒకరుగా ఉన్నారనే కదా దాని అర్థము. ఆ ఎవరుగానో ఏదిగానో ఉన్నారు, రమగా లేరు అనేది చెప్తానే నేను ఎవరుగానో ఏదిగానో ఒకరుగా ఉన్నానని మీ మాటల్లోనే ఉంది, అంటే తన మాటల్లోనే ఉంది అర్థము. ఏమని? నేను రమగా లేను కానీ అక్కడ ఏమీ తెలియడం లేదు అనే ఒక ఆన్సర్ ఒకటి ఉంది కాబట్టి మీ దగ్గర మీరు ఎవరుగానో ఏదిగానో ఏమీ లేదని తెలుసుకునేవారుగా ఉన్నారని అర్థం ఉంది కదా.
ఆ
ఆ ఏమీ లేదు ఎవరు లేదు అని తెలుసుకునేవారు ఎవరైతే ఉన్నారో వారు మేలుకున్న తర్వాత తనచే చూడబడేది చూచేవాడు రెండు భాగములుగా తయారైంది కాబట్టి చూచేవాడిని మరిచినప్పుడు చూడబడేది నిజమైనప్పుడు ఇది మెలకువైంది, అది నిద్రైంది.
అవునండి. అవునండి.
లేదు ఇది చూచే నేను నేను అనే తత్వములో ఉన్న నేనుంటేనే నాచే చూడబడేది నాతో సహా ఉంది అనే వ్యక్తిగా మీరున్నప్పుడు మీరు సాక్షి అయ్యారు, మీతో సహా సకలము చూడబడేది అయింది, అంటే ప్రపంచమైంది.
ఉమ్.
ఆ లక్షణము సహజంగా మారుకున్నప్పుడు చూడబడేది చూచే మీరు మీరు చూ మీ దృష్టి పెడితేనే సృష్టి ఏర్పడుతుంది. అంటే మీరు చూచేవారుగానే ఉంటేనే చూడబడుతూ చూడబడేది ఉంటుంది. మీరు చూపు ఉపసంహరించుకుంటే కేవలం మీరుగానే ఉన్నారనేది ఒక అనుభవం మిగిలిపోతుంది అనమాట. అది ఎవరికైతే ఎవరు ఏమి చెప్పుకోలేనటువంటి, చెప్పడానికి అవసరం కానీ అవకాశం లేని కేవల సత్యం అని చెప్పాలి దాన్ని,
ఆ
లేక కేవల అనుభవం అని చెప్పాలి. అది ప్రపంచానికి ఇప్పటి వరకు పరిచయం కాలేదు, కాదు కూడా అని.
కానీ అక్కడి నుంచి గ్రా-
అది ఇకపోతే ప్రపంచానికి పరిచయం అనేది ప్రపంచానికి పరిచయం అనేది సాక్షి ఉన్నట్టు తెలుస్తుందే కానీ తెలియబడ్డ ప్రపంచానికి పరిచయం కాదు. సాక్షి ఇక్కడ పరిచయం కాలేదు.
ఉమ్, ఉమ్,
చూచేవాడిగా ఉన్నప్పుడే తన అనుభవమే తను చూచేవాడని తనకి తప్పుతుందే తప్పే చూడబడే దాంట్లోకి వస్తే చూడబడే రమే తెలుస్తుంది కానీ చూచేవాడు ఎవరో చూడబడే దాంట్లో భాగంగా ఉన్నవారికి తెలియదు.
ఉమ్,
తెలియని పరిస్థితి. మేము రమనే అంగీకరిస్తాం కానీ రమకి ఎడంగా సాక్షిగా ఉన్నవారిని ఒకరు ఉన్నారు అనేది దృశ్యంలో భాగమైన మేము అంగీకరించలేము, దృశ్యంలో భాగంగా ఉంటే.
ఉమ్,
కానీ మీ అనుభవం ఏం చెప్తుంది? నేను ఉన్నాను, నాకే చూడబడే రమ ఉందని చెప్పచ్చు. అది మీరు ఎట్లా గుర్తిస్తారు?
ఉమ్,
మీరు సాక్షిగా ఉన్నప్పుడు మీ అనుభవాన్ని మీకే పరిమితమైంది కానీ చూడబడే దాంట్లో భాగమైన దృశ్యంలో భాగమైన ఒక పట్టయ్యకి ఎట్లా తెలుస్తుందండి? ఆ విషయం తెలియదు కదా.
అవును గురువు.
ఒకవేళ పట్టయ్య కూడా మీకులాగే చూడబడే దాంట్లో భాగం చూసేవాడుగా నేను ఉన్నప్పుడే చూడబడేది ఉంది, చూడబడేది భాగంలో ఉన్న పట్టయ్య నేను చూడబడేదిలో భాగమే కానీ ఆ నేను చూచేవాడినే అని జ్ఞప్తి కనుక ఉన్నప్పుడు మాత్రమే గుర్తించగలుగుతాను మీ సాక్షిత్వాన్ని. ఇప్పటి వరకు మీ సాక్షిత్వాన్ని నేను గుర్తించలేను, ఎందుకంటే సాక్షిగా ఉన్నది ఒక్కరే కాబట్టి.
ఉమ్, ఉమ్.
ఈ విషయం చూడబడేదానికి తెలియదు ఎప్పటికీ, ఎందుకని చూచేవాడు ఉంటేనే చూడబడేది ఉంటుంది కాబట్టి.
కాదు గురువు గారు, ఈ సాక్షి అన్నది క- ఈ సాక్షి అన్నది
ఇప్పుడు చూచేవాడు అనేది అద్దానికి ఎదురుగా ఉన్న బింబం అండి, చూడబడేది అనేది అద్దంలో ప్రతిబింబము. ప్రతిబింబానికి ఎప్పటికీ తెలీదు
తెలీదు తెలీదు.
ఒకరు చూస్తున్నారనే విషయము. కానీ ఎవరైతే అద్దం ఎదురుగా ఉండి చూస్తున్నారో వారికి ఏకకాలంలో నేను చూస్తున్నాననే జ్ఞప్తి ఉంటుంది, నేను చూడడం చేతే నా ప్రతిబింబం ఏర్పడింది అనే జ్ఞప్తి కూడా ఉంటుంది. ఎవరికి? చూసేవారికే ఉంటుంది.
చూచేవానికి. ఇక్కడ సాక్షికి సంబంధం ఓన్లీ ఇప్పుడు రమకి ఒక్కదానికి కదా గురువు గారు, సర్వానికి సాక్షి కాదు.
చెప్పండి.
ఈ సాక్షి చూచేవాడిగా సాక్షి.
కాదు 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 రమకొ రమకొక్క రమకొక్కదానికి సాక్షిగా ఉంటే చాలు, సర్వానికి సాక్షి లెక్కొస్తుంది. ఎందుకంటే రమ వచ్చిన తర్వాత వచ్చిన వచ్చింది సర్వం అనేది. సర్వం అనేది రమతో పాటు వచ్చి రమతో పాటు ఉండి రమతో పాటు అదృశ్యం అయిపోతుంది అంతే. సాక్షికి అంతవరకే, సాక్ష్యానికి అంతవరకే.
ఆ,
సాక్ష్యం అనేది రమతో పాటు వచ్చి రమతో పాటు ఉండి రమతో పాటు అదృశ్యం అయిపోతుందండి
అంతే. ఉమ్.
ఈ సకలము అనేది.
సకలం అనేది రమ వచ్చిన తర్వాత తర్వాత
ఈసారి రమకొక్కదానికి సాక్షిగా ఉంటే చాలు. రమకొక్కరికే మీరు సాక్షిగా ఉండవలసింది, ప్రపంచానికి అందరికీ ఉండవలసిన అవసరం లేదు. అసలు ప్రపంచమే లేదు. రమ వచ్చిన తర్వాత వచ్చిన ప్రపంచం సంగతి కాదు మీకు కావాల్సింది, రమ సంగతి తేల్చుకుంటే చాలు.
లేదు లేదు, అవును అవును, అంతే అంతే.
చెప్పండి.
ఇంకా గురువుగారు అటువంటప్పుడు అసలు ఎప్పటికప్పుడే ఏ క్షణానికి ఆ క్షణమే పుట్టి ఏ తాత్కాలిక సత్యంగా ఏదో ఎంత ఉండాలో ఉండి లయమైపోతుంది కదా అన్నప్పుడు ఇంకా ఊరికే మనం పెట్టుకున్న పేర్లు తప్ప ఈ ప్రారబ్ధం అని, ఆగామని, దగ్ధం అయిపోయిందని ఇవన్నీ ఎందుకు అవసరం లేదు కదండి. ఈ కర్మలన్నీ దగ్ధం అయిపోయినాయి అని పేరు చెప్పి మూట కట్టి
మీరు వచ్చిన తర్వాత వచ్చిన వారి మీరు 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 మీకంటే కూడా, అంటే మీరు మీరుగా ఎవరుగా ఉన్నారో ఆ మీకంటే కూడా మీరు వచ్చిన తర్వాత వచ్చిన వారికి ఇచ్చిన ప్రాధాన్యతలో వచ్చిన
మాటలు
మీరు ఎవరుగా ఉన్నారో ఆ మీకు మీరు ప్రాధాన్యత ఇవ్వడం మానేసి మీరు వచ్చిన తర్వాత వచ్చిన దానికి మీరు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ కూర్చుంటే వాళ్ళు చెప్పిన మాటలంతా వినవలసి వచ్చింది, కూతురు పెట్టుకుని వినవలసి వచ్చింది.
అంతే.
ఒకటి వచ్చి అవన్నీ అనుభవించవలసి వస్తుంది.
అంతే.
లేకపోయినా
ఓ
వారే ఒక విషయము చెప్పిన వారే చాలా సందర్భాల్లో చాలా మాటలు చెప్పారు. బ్రహ్మే సత్యము జగన్మిథ్య అని చెప్పారు స్పష్టంగా. బ్రహ్మము మాత్రమే తత్కాలంలో జీవుడుగా ఉంది కానీ జీవత్వంగా నిజంగా లేదు, బ్రహ్మమే ఉన్నది, బ్రహ్మమే తానని చెప్పింది. జీవుడిగా సదా ఉండడు కాబట్టి జీవుడు అంటే ప్రపంచం వైపుకి వచ్చింది, మిథ్య అని తాత్కాలిక సత్యం అని చెప్పారు. మిథ్య అంటే మనం తాత్కాలిక సత్యం అని చెప్పుకుంటున్నాం.
అంతే గురుగారు. ఇక్కడ మూట కట్టుకుని ఏం లేదు కదా, ఎప్పటికప్పుడే కదా ఏ
మరి అట్లాంటప్పుడు మరి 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 సత్యమే చెప్పారు కదా, సత్యమే చెప్పారు కదా, మూట ఎక్కడ ఉంటుంది? మిథ్యలో మూట ఎలా ఉంటది?
మూట
ఎండమావిలో మూట ఎలా ఉంటది? ఆ విషయం చెప్పారు కదా, మనం తీసుకోలేదు.
ఉమ్, అంతే అండి గురుగారు.
ఆల్రెడీ ఎండమావిలో మూట జాగ్రత్త పెట్టుకునేలా ఉంటే మూట ఉంటుంది, కలలో మూటలాడిదే ఈ మూట కూడా.
ఉమ్, <chuckles> ఉమ్,
కలలో మూట కలల కింద పెట్టుకుని దాచుకుని నిద్రపోయారు, పర్లేదే మనకి సరిపడినంత ఆస్తుంది. హాయిగా నిద్రపోయిన తర్వాత లేచి చూసుకుంటే మీరున్నారు కానీ అక్కడ ఏమీ లేదు, అదంతా కలలేదు రా బాబు ఒట్టిది అనుకున్నారు. అలాంటి మూట ఇది.
అంతే అంతే గురువు గారు. అసలు
ఉందంటే ఉంది ఉన్న సమయంలో, లేదంటే లేదు.
<chuckles>
ఉందని చెప్దామా లేదని చెప్దామా? మీరు ఉందంటే ఉంది, మీరు లేదంటే లేదు.
లేదండి, అంతే. లేదు గురువు గారు. మళ్ళీ ఏంటంటే ఏదో దగ్ధం అయిపోతాయి, లేకపోతే ఎప్పటికప్పుడే ఏ బిట్టికి ఆ బిట్టే అన్నప్పుడు ఇవన్నీ ఇంకెక్కడ
మీరు ఉందని చెప్పారు కాబట్టి దగ్ధమన్న మాట కూడా పక్కన పక్క పక్కన చెప్పేవలసి వచ్చింది.
పెట్టాలి.
మళ్ళీ అది కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఉందని చెప్పేవాడికి ఊరడింపు మాట అది, దగ్ధం అనే మాట.
అంతే అంతే. ఉమ్,
అసలు ఉంటే కదా దగ్ధం చేయడానికి.
మీరు పుట్టారని యాక్సెప్ట్ చేస్తే మీరు పుట్టడం నిజమే, అసలు పుట్టలేదంటే మీరు పుట్టకపోవడం కూడా నిజమే. మళ్ళీ రెండు నిజాలు ఉండకూడదు కదా సృష్టిలో. కాబట్టి మీ ఆప్షనే. మిమ్మల్ని మీరు పుట్టిన వారిని అంగీకరిస్తే ప్రపంచానికి కావాల్సిన ప్రమాణాలు రెండు చూపిస్తారు మాకు. ఎట్టట్ట నన్ను పుట్టలేదంటారు, నీకేం తెలుసు, నాకు బోళ్ళ చరిత్ర ఉందని చెప్తారు.
హ్మ్. హ్మ్.
నిజమే, మేమందరం నమ్మాలి. లేదు అసలు పుట్టుక అనేది నాకు సంబంధించింది కాదు, అసలు నేను పుట్టలేదు అంటే ఆ మాట కూడా మేము నమ్మాలి. మీరు పుట్టిన అట్టుగా మీరు రుజువు చేసుకోగలుగుతారు. అందుకే నిర్ణయం మీదే అంటున్నాము. మీదంటే మీరు ఎవరుగా ఉన్నారో, ఏ మీరుగా ఉన్నారో ఆ మీదే.
హ్మ్.
మీరు పుట్టారనడము నిజమే, మీరు పుట్టలేదనడం కూడా నిజమే. మరి ఉండకూడదు కదా, ఒకటే కదా ఉండాలి.
అవును.
కాబట్టి మీరు అంగీకరిస్తే మీ సత్యత్వమే తాత్కాలిక సత్యం కూడా సత్యంగా భాషిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఆ భాషించడం అనే లక్షణము సత్యానిది, అసలు కాదు.
అవును. అవును గురుగారు.
ఆ సత్యత్వము భాషించేవాడిది. ఆ భాష ఆ భా తన దగ్గర ఉంది ఆ లక్షణము, తనచే చూడబడే దాంట్లో లేదు.
అవును.
కానీ తనచే చూడబడే దాంట్లో ఆ ప్రకాశము తనదే.
హ్మ్.
చూడబడేదానికి ఆ ప్రకాశం లేదు. ఎవరు ఇంట్లో ఉంచుకోరు శవాన్ని. చూడబడేదానికి ఆ ప్రకాశం లేదు. ఉంచుకున్నారు అంటే చూచేవాడిది ఆ ప్రకాశము,
అవునండి. అవును.
చూచేవాడిది అని. చూడబడేదానికి ఆ ప్రకాశం లేదు. ఒకవేళ ఉంటే శవాన్ని కూడా ఇంట్లో పెట్టుకుని జాగ్రత్త పరుచుకోవాలి. ఒకవేళ జాగ్రత్త పరుచుకున్నప్పటికీ అది కూడా చూసేవాడు యాక్సెప్ట్ చేశాడు కాబట్టి కొంతమంది దాచుకుంటున్నారు అలా. అది కూడా చూసేవాడి యొక్క అంగీకారం మేరకే జరుగుతుంది.
హ్మ్.
అది లేకపోతే అసలు చూస్తే లేదండి. సృష్టికి ఉనికి చూసేవాడే,
అబ్బా!
చూడబడేదని. సృష్టి కంటే చూడబడేది అని గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకే చూడబడేది, మీకే చూడబడేదానికి, చూడబడే దాంట్లో మీరు కూడా ఉంటారు, మీతో సహా రమ కూడా చూడబడుతుంది అని గుర్తించాలి.
హ్మ్. అవును.
మనం మాటి మాటికి చెప్పుకోం, చెప్పుకున్న మాటలే కాబట్టి
అవునండి. అవును. అవునండి. మొదట తనే.
మీతో సహా అనే మాటకు అర్థము. కాబట్టి చూడబడేదానికి ఉనికి చూసేవాడిదే,
అవును.
చూడబడేదానికి స్వతహాగా ఉనికి లేదు.
పూర్తి హ్మ్.
ఈ ఉనికి చూచేవాడిదే, కానీ చూచేవాడు అదృశ్యంగా ఉన్నాడు.
ఉమ్.
ఆ శక్తి కలిగిన వాడు, ఆ సామర్థ్యం ఉన్నది అదృశ్యంగా ఉన్నది. ఆ చూడబడేదానికి ఆపాదించి మనం ఇక్కడ మురిసిపోతున్నాం. ఈ అందసంతాలు చూసి, ఈ వైభవము చూసి, ఈ ఆనందాన్ని చూసి అయ్యబాబు అనుకుంటున్నాం.
ఉమ్.
ఇక్కడ చూసి లోపల ఉన్నవాడిది ఆ కాంతి, ఆ ప్రకాశము, ఆ వైభవము.